హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి లూనావాలా ట్రిప్పు day 2 అండి. Day 2 morning start అయ్యాము మేము. విల్లా నుండి, మేము తీసుకున్న విల్లా నుండి స్టార్ట్ అయ్యాము. ఇది పక్కన ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది చూడండి ఎంట్రన్స్. ఇది మేము ఎంటర్ అవుతున్నాం చూడండి. అది మన ఎట్లా ఉందంటే చాలా చాలా బాగుంది, ప్యాలెస్ లాగా కనబడుతుంది కదా మనకి, కానీ లోపల మాత్రం అసలు ఎంత బాగుందో అసలు చూడండి. మీకు అక్కడ సేమ్ ఇస్కాన్ టెంపుల్స్ ఎట్లుంటాయి మన దగ్గర, సేమ్ అట్లే ఉందండి. చాలా బాగుంది. వాకేబుల్ డిస్టెన్స్, ఇట్లా మంచిగా అన్నీ పక్కన ఉన్న అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాం చూడండి మేము. సో నేను ఫ్రంట్ కెమెరా ఆన్ చేసిన, నేను మౌనిక బాబు ముందున్నాం, పిల్లలు విఘ్నేష్ అగస్త్య వస్తున్నారు చూడండి మాతో పాటు. చాలా పొడుగ్గున్నది, చాలా I think చాలా కొన్ని ఎకరాల్లో
చేసిరా.
కొన్ని ఎకరాల్లో ఉంది అది. ఇక్కడ రోజ్ గార్డెన్ ఉంది చూడండి పక్కన. మేము నడుస్తుంటే అది ఇప్పుడిప్పుడే పెట్టినట్టున్నారు, గ్రో అవుతున్నాయి చెట్లన్నీ. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అదైతే చాలా బాగుంది. <laughs> వాటర్ ఫౌంటైన్ పొడుగ్గా అసలు అది ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటుంది. మా యూనివర్సిటీలో చూసిన అయితే మళ్ళీ తర్వాత నేను ఇక్కడే చూసిన పూణేలో. చూడండి ఇక్కడ గిరన్నయ్య పిల్లలకి ఫొటోస్ తీస్తున్నారు. వాటర్ వస్తున్నాయి చూడండి, ఎంత బాగా అనిపిస్తుందో. ఫుల్ పీస్ఫుల్, నిజంగా ఇస్కాన్లో ఉన్న ఫీలింగే వచ్చింది. అక్కడ more than half an hour అట్లా ఉన్నాం మేము టెంపుల్లో. ఒకసారి చూడండి మీరు వ్యూ ఎంత బాగుందో. మొత్తం మహారాష్ట్రలో మొత్తం నాకు ఎక్కువ నచ్చిన టెంపుల్ అంటే ఇది అని చెప్పాలి. ఎందుకంటే చాలా పీస్గా ఉందన్నమాట. బాగా అసలు క్లీన్ కూడా అంతే ఉంది. అసలు ఎంత క్లీన్గా ఉందంటే అసలు చూస్తేనే అర్థమవుతుంది అది. చూడండి ఫౌంటైన్ స్టార్ట్ అయింది. ఇది ఒక 1 మినిట్కి ఒకసారి ఇట్లా అవుతుంది. పిల్లలు ఫోటో క్యాప్చర్ చేస్తున్నారు అన్నయ్య వాళ్ళకి. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. మేము ఎర్లీ మార్నింగే వెళ్ళినామండి, 7:30 8 ఆ టైంలో వెళ్ళినాము. మస్తు మంచిగా అనిపించింది మాకు అక్కడ. సో అక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాం నేను మా సార్ ఇద్దరు. చూడండి మా బ్యాక్ సైడ్ వాటర్ అది బాగా వచ్చినప్పుడు తీసిండ్రు. Then ఇక్కడ స్వాతి బాబు గిరన్నయ్య ఫొటోస్ ఇద్దరు ఉన్నాయి. ఇక్కడ మౌనిక బాబు అండ్ ఫ్యామిలీ, అమ్ములు బేట అన్నయ్య, ఇక్కడ మేమందరం మొత్తం 7 మెంబర్స్ పిక్స్.
వాటర్ సౌండ్ అది నేను అట్లే ఉంచేసిన, బాగుందని. ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము.
పాలరాయితోని.
వాళ్ళు చెప్తున్నారు 10 మినిట్స్లో గుడి మూసేస్తాం, ఫాస్ట్గా వెళ్ళండి కొంచెం అన్నట్టు. అర్లీ మార్నింగ్ కొంచెం మేబీ భోగు పెట్టడానికేమో వెళ్ళండి వెళ్ళండి అంటే మేము ఫాస్ట్గా వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ ఆపోజిట్లో శివుడు ఉన్నాడు చూడండి. చూడండి ఒక్కసారి లుక్ వేయండి ఎంత బాగుందో. ఇస్కాన్ నాకైతే తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది, సేమ్ అట్లే అనిపించింది, లిటరల్లీ అట్లే ఉంది.
చెప్పులు ఎక్కడ వదిలేయాలి?
జై
శ్రీకృష్ణ.
చూడండి స్టార్టింగ్ విఘ్నేశ్వరుడు ఉన్నాడు, ముగ్గురు దేవుళ్ళు ముగ్గురు దగ్గర ఉన్నారనమాట, పూజారులు కూర్చున్నారు. ఇక్కడ నారాయణి అమ్మవారు అసలు ఎంత బాగున్నారో చూడండి. సో పాపం వాళ్ళు నాకు చాయిస్ ఇచ్చారనమాట, తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చమ్మా అని చెప్పేసి. సో నేను పిక్చర్స్ తీసుకున్నా. అక్కడ ఒక పెయింటింగ్ అయితే నాకు బాగా నచ్చింది, నేను షార్ట్ వీడియో కూడా చేసిన చూడండి. ఇది ఫ్లోర్ పైన అండి, చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఇదంతా నేను ఫోన్లో క్యాప్చర్ చేసిన, ఫ్లోర్ పైన ఇది. ఇంకా చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. మొత్తం పైన మొత్తం తీసిన కొద్దిసేపు మొత్తం ఇట్లా గుడి అంతా తిరిగి, గుడి మొత్తం స్క్వేర్ షేప్లో ఉంది, పెద్దగా ఉంది. సో నేను అక్కడ పాపం వాళ్ళ ఫొటోస్కి ఏం రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టలేదు, అడిగేసరికి తీసుకోవచ్చు అంటే ఇంకా తీస్తున్నా చూడండి నేను. ఇంకా జనాలు కూడా తక్కువే ఉన్నారు కాబట్టి నాకు ఈజీ అయింది. ఇక్కడ అమ్మవారిని చూడండి ఎంత బాగుందో చూడండి, ఫొటోస్ ఎంత బాగా వచ్చినాయి అసలు. అన్నీ క్యాప్చర్ చేసిన పిక్చర్స్ అన్నీ నేను యాడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.